telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల నటుడు నాగార్జునకు చెందిన కన్వెన్షన్ హాల్ కూల్చేయడం జరిగింది. అక్రమ కట్టడాలు అన్నవి తప్పకుండా కూల్చేయాలి. Nagrjuna n convention hall కూడా అక్రమ కట్టడమే అయితే తప్పకుండా కూల్చేయాల్సిందే. ఎందుకంటే చెరువులు కబ్జాలు చేసి ఇలా కట్టడాలు కట్టడం వల్ల వర్షాలు వచ్చినప్పుడు వర్షపు నీరు వెళ్లే దారి లేక రోడ్లన్నీ జలమయం అవుతాయి. కాబట్టి చెరువులు కబ్జాలు చేసి కట్టిన కట్టడాలు అన్నవి ఎవరివైనా తప్పకుండా కూల్చేయాల్సిందే. అలా చేసిన ప్రభుత్వాలను కూడా తప్పకుండా అభినందించాల్సిందే. ఇదే సంఘటనపై నిన్న cpi నాయకుడు నారాయణ మీడియాతో మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి చేసిన పనిని మేము స్వాగతిస్తున్నాం, నాగార్జునది అక్రమ కట్టడమే అంటూ రేవంత్ రెడ్డిని పొగిడే ప్రయత్నం అయితే చేశారు. కానీ andhrapradesh రాష్ట్రానికి చెందిన నారాయణ కృష్ణానది karakatta మీద ఉన్న కట్టడాల గురించి మాత్రం ఎందుకు మాట్లాడరు అన్న ప్రశ్న అయితే వ్యక్తమవుతుంది. Nagrjuna n convention hall ఒక చెరువుని ఆక్రమించి కట్టారు అని అంటున్నారు. కానీ కృష్ణానది karakatta మీద ఉన్న భవనాలన్నీ నదీ గర్భంలోనే కట్టినవని చెప్పవచ్చు. ఈ నది పైన పెద్ద పెద్ద వారి భవనాలు, గెస్ట్ హౌస్లు ఉన్నాయి. అంతెందుకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఇల్లు కూడా ఇక్కడే ఉంది. కానీ ఆ భవనాల గురించి మాత్రం ఎవరూ ప్రశ్నించకూడదు. అలా ప్రశ్నిస్తే వారు ఏదో దేశద్రోహుల్లా మీడియా వారిపైన విరుచుకుపడుతుంది. 2019లో Jagan ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే కృష్ణానది karakatta మీద ఉన్న prajavedhikanu అక్రమ కట్టడం అని కూల్చేశారు. తర్వాత అక్కడ ఉన్న మిగతా వారంతా కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకున్నారు. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు Jagan ఏదో దేశద్రోహం పని చేశాడన్నట్టుగా, Jagan ఏదో సక్రమంగా ఉన్న కట్టడాన్ని కూల్చాడు అన్నట్టుగా నిత్యం prajavedhikanu కూల్చారు, prajavedhikanu కూల్చారు అంటూ విపరీతంగా ప్రచారం చేశారు. అదే మీడియా ఇప్పుడు telangana లో రేవంత్ రెడ్డి Nagrjuna n convention hall కూలిస్తే మాత్రం గొప్ప పని, అద్భుతం అంటూ మాట్లాడుతున్నారు. మరి Jagan చేస్తే మాత్రం తప్పుడు పని. ఇక్కడ Jagan చేసిన తప్పు ఏంటంటే మొదట ప్రభుత్వ భవనమైన prajavedhikanu కూల్చడం. అలా చేయడంతో మిగతా వాళ్ళంతా స్టేలు తెచ్చుకున్నారు. Jagan ఉద్దేశం ఏంటంటే మొదట అక్రమంగా ఉన్న ప్రభుత్వ భవనాన్నే కూల్చేస్తే మిగతా వారంతా తెలుసుకుంటారని prajavedhikanu కూల్చేశారు. కానీ అప్పటి ప్రతిపక్ష నేత chandrababu నాయుడు గారు మాత్రం, నేను ఇంటికి వెళ్లే దారిలోనే prajavedhika ఉంది, ఆ prajavedhika శకలాలు చూసి నేను రోజు బాధపడాలని అలా కూల్చేశారంటూ మాట్లాడారు. ఒక అక్రమ కట్టడాన్ని కూల్చేసినందుకు 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేశారు. ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. అదే telangana లో చేస్తే మాత్రం అద్భుతం, అమోఘం. ఇక్కడ Ysrcp తప్పిదం కూడా ఉంది. వారు కూల్చిన తర్వాత ఇంత విపరీతంగా ప్రచారం చేస్తుంటే ఆ పార్టీ అధిష్టానం కానీ ఆ పార్టీ మంత్రులు కానీ వచ్చి ప్రజలకు వివరంగా చెప్పి ఆ కట్టడం ఎక్కడ ఉందో చూపించే ప్రయత్నం కూడా చేయలేదు. ఇందులో వారి తప్పు కూడా ఉందనే చెప్పాలి. సో మొత్తానికి అక్రమ కట్టడాలు అన్నవి తప్పకుండా కూల్చేయాలి. అవి నాగార్జునమైనా, జగన్మోహన్ రెడ్డివైనా, chandrababu నాయుడువైనా. కానీ మన రాష్ట్రంలో కోర్టులు స్టేలు ఇచ్చుకుంటూ పోయినంత వరకు అవి అలానే ఉంటాయి.